Welcome back. Last క్లాస్లో మనము ఆంధ్రప్రదేశ్లో మృత్తికలు అనే అంశం గురించి చెప్పుకో చర్చించుకోవడం జరిగింది. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి మృత్తికలకు సంబంధించిన పరిశోధనా సంస్థలు లేదా శిక్షణా సంస్థలు ఉన్నాయి. ఈ ఆ సంస్థలు మొత్తం ఏడు రకాల సంస్థలు ఉన్నాయి. అందులో అన్నిటికంటే అత్యంత ముఖ్యమైన సంస్థ వచ్చేసి ఐసిఏఆర్, ఐకార్. ఇది భారతదేశంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి లేదా నేలలకు సంబంధించినటువంటి ప్రధానమైన పరిశోధన, పరిశీలన, శిక్షణ సంస్థ ఈ ఐకార్ అనేది. దీని పూర్తి పేరు ఏంటంటే Indian Council for Agriculture and Research. Indian Council for Agriculture and Research. ఇది న్యూఢిల్లీలో ఉంది. దీనిని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది జూలై పదహారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది జూలై పదహారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది జూలై పదహారో తేదీన స్థాపించబడింది. దీని ప్రధాన కార్యాలయం వచ్చేసి న్యూఢిల్లీ. ఇది వ్యవసాయంపై పరిశోధనలు చేసేందుకు గానీ స్థాపించబడింది ఐకార్. దీని ప్రస్తుతం డైరెక్టర్ జనరల్ వచ్చేసి లేదా చైర్మన్ త్రిలోచన్ మహాపాత్ర. త్రిలోచన్ మహాపాత్ర ఈ సంస్థకు అధిపతి. Indian Council for Agriculture and Research ఇది అత్యంత ప్రధానమైన సంస్థ భారతదేశంలో వ్యవసాయానికి సంబంధించిన లేదా వ్యవసాయానికి సంబంధించిన నేలలకు సంబంధించినటువంటి పరిశోధనా సంస్థ అన్నమాట. ఇకపోతే ఇక్కడ కనబరిచినటువంటి మిగిలిన ఐదు సంస్థలు ఈ ఐకార్ సంస్థకు అనుబంధంగా లేదా సహాయకారిగా స్థాపించబడినటువంటి సంస్థలు ఈ ఐదు సంస్థలు. ఇప్పుడు మనము వీటిలో ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. మొదటిది ఐఐఎస్ఈ. ఐఐఎస్ఈ అంటే Indian Institute of Soil Science. Indian Institute of Soil Science ఇది ఐకార్ సంస్థకు అనుబంధంగా ఏర్పాటు చేయడం జరిగింది భోపాల్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం భోపాల్, మధ్యప్రదేశ్లోని భోపాల్లో దీన్ని స్థాపించడం జరిగింది. Indian Institute of Soil Science, I I S I I S S Indian Institute of Soil Science అనే సంస్థ. ఇది మృత్తికలపైన పరిశోధనలు చేయడం జరుగుతుంది. Indian Institute of Soil Science మధ్యప్రదేశ్లోని భోపాల్లో స్థాపించారు. ఇక నెక్స్ట్ రెండవది C S S R I C S S R I Central Soil Central Soil cell salinity salinity అంటే లవణ శాతం, Central Soil Salinity Research Institute, Central Soil Salinity Research Institute. నేలలలో ఉన్నటువంటి లవణ శాతాన్ని, ఆమ్లక్షార గుణాలను పరిశోధించి పరిశీలించి ఆ సారం యొక్క నేల సారం పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఏ పంటలు పండించడానికి అనుకూలంగా ఉంటాయనేది ఈ సంస్థ పరిశీలించి రైతులకు తెలియజేయడం జరుగుతుంది. Central Soil Salinity Research Institute ఏ నేలలో క్షారత్వం ఆమ్లత్వం ఎక్కువగా ఉంది అని. ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది హర్యానా హర్యానాలోని కర్నాల్ హర్యానాలోని కర్నాల్ అనే ప్రాంతంలో స్థాపించడం జరిగింది ఈ సంస్థ. కాకపోతే next one National Bureau of Soil Survey and Land Usage Planning. మూడోది National Bureau of Soil Survey and Land Uses Planning. Land uses planning అంటే National Bureau of Soil Survey ఏ నెలలలో మృతికలు ఏ ఏ మృతికలు ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ నెలల్లో ఏ ఏ మృతికలు ఉన్నాయి, వాటి వినియోగము ఏ విధంగా చేసుకోవాలి, ఎంతవరకు ఎన్ని సంవత్సరాల పాటు ఆ నేలను పంటలు పండించడానికి అవకాశం ఉంది, ఇలా పరిశోధనలు చేయడం చేసి వివరించడం జరుగుతుంది ఈ సంస్థ. దీనిని పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో నాగపూర్లో ఏర్పాటు చేయడం జరిగింది. నాగపూర్ మధ్యప్రదేశ్లోని నాగపూర్లో ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే నెక్స్ట్ నాలుగవది C A Z R I, Central Arid Zone Central Arid Zone Research Institute Central Arid Zone Research Institute. ఇవి ఇసుక నేలలు. అరిడ్ జోన్ అంటే ఇసుక నేలల మీద పరిశోధన చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే ఇసుక నేలలు ఉన్నాయో, తీర ప్రాంత నేలలు కానీ ఎడారులు కానీ ఇలాంటి నేలలలో పరిశోధన చేసి ఆ నేలల స్వభావాన్ని గురించి వివరించడం జరుగుతుంది ఈ సంస్థ. ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో రాజస్థాన్లోని జోధ్పూర్ రాజస్థాన్లోని జోధ్పూర్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో స్థాపించారు, రాజస్థాన్ రాష్ట్రంలోని జోధ్పూర్లో. కాకపోతే ఐదవ సంస్థ వచ్చేసి I I S W C, Indian Institute of Soil and Water Conservation Indian Institute of Soil and Water Conservation అంటే నేలలకు నీటి సౌకర్యము ఏ విధంగా అందించాలి అంటే నీటి అనుకూలతలు లేని చోట, నీటి వనరులు ఎంత ఆశించినంత స్థాయిలో లేని చోట నీటి సౌకర్యాలు ఏ విధంగా కల్పించాలి, ఆ నీటి సౌకర్యాలు కల్పించి పంటలను ఏ విధంగా పండించాలి, తక్కువ దిగుబడి నుంచి ఎక్కువ దిగుబడి ఏ విధంగా రాబట్టాలి, ఇలా పరిశీలనలు చేసి వివరించడం జరుగుతుంది ఈ సంస్థ Indian Institute of Soil and Water Conservation అనే సంస్థ. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో డెహ్రాడూన్, ఉత్తరాఖండ్ డెహ్రాడూన్లో స్థాపించారు ఈ సంస్థను. దీని ఆధీనంలో మొత్తం ఎనిమిది ప్రాంతీయ కేంద్రాలు ఉన్నాయి. ఎనిమిది ప్రాంతీయ పరిశోధన కేంద్రాలు ఉన్నాయి దేశవ్యాప్తంగా ఈ సంస్థ ఆధ్వర్యంలో. ఇవి వ్యవసాయ భూములకు నీటి వనరులు తక్కువగా ఉన్న చోట నీటి వసతులు కల్పించడం ద్వారా ఎక్కువ పంటలు సాధించే విధానాన్ని గురించి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది ఈ సంస్థ. దీన్నే Indian Institute of Soil and Water Conservation Institution అని అంటారు అనమాట. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో ఉత్తరాఖండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఆధ్వర్యంలో మొత్తం ఎనిమిది ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇకపోతే చివరిది మృత్తిక ఆరోగ్య పత్రము. ఇది అత్యంత ప్రధానమైనది. ఇది ఒక నేలలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకము. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం. ఇది దీన్ని రెండు వేల పదహారవ సంవత్సరంలో రెండు వేల పదహారవ సంవత్సరంలో ఇస్రో అంటే భారత అంతరిక్ష పరిశోధనల సంస్థ కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఏమనంటే భారతదేశం యొక్క వాయువ్య ప్రాంతంలో యాభై శాతం భూభాగం ఎడారిగా మారే ప్రమాదం ఉంది. వాయువ్య ప్రాంతం అంటే కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ ఈ రాష్ట్రాలు ఉన్నటువంటి పరిధిలో చాలా వేగంగా ఎడారి విస్తరిస్తుంది అనే అంశాన్ని ఉపగ్రహాల ద్వారా తెలుసుకున్నటువంటి ఈ ఇస్రో అనేది కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ద్వారా ఇవ్వడం జరిగిందనమాట. ఈ నివేదికను అనుసరించి ఇంతవరకు యాభై శాతం భూములు మొత్తము యాభై శాతం వాయువ్య ప్రాంతం అంతా వేగంగా ఎడారిగా విస్తరిస్తుంది అనేది ఒక నివేదిక ద్వారా అందజేయడం జరుగుతుంది. ఈ నివేదిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వము రెండు వేల పదహైదు ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల పదహైదు టూ థౌజండ్ ఫిఫ్టీన్ రెండు వేల పదహైదు సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిది తేదీ పంతొమ్మిది తేదీన మృత్తికా సంరక్షణ కోసం ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. సాయిల్ను అంటే మృత్తికలను సంరక్షించడానికి ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. దానినే మృత్తికా ఆరోగ్య పత్రము, సాయిల్ హెల్త్ స్కీమ్ కార్డ్ అంటారు. సాయిల్ హెల్త్ స్కీమ్ కార్డు దీన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగిందనమాట. దీ ఇది ఈ మృత్తికా ఆరోగ్య పత్రం అనేది రైతులకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జారీ చేయడం జరుగుతుంది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డులో ఏ ఏ పంటలు వేయాలి నేలల్లో, అదేవిధంగా దానికి ఆ నేలల్లో ఏ ఏ పోషకాలు ఉన్నాయి, ఎలాంటి పోషకాలు అంటే ఎరువులు కానీ నీటి సౌకర్యాలు కానీ ఇలాంటివన్నీ ఏ విధంగా సమకూర్చుకోవాలి అనే అనే విషయాలు ఈ మృత్తిక ఆరోగ్య పత్రంలో ప్రభుత్వం అందజేయడం జరుగుతుందన్నమాట. అయితే ప్రస్తుతము సేవ్ సాయిల్ అనే పేరుతో ఇషా ఫౌండేషన్ ఇషా ఫౌండేషన్ అనే సంస్థ భారతదేశంలో సేవ్ సాయిల్ అనే ఒక ఉద్యమాన్ని ప్రారంభించింది. దీని వ్యవస్థాపకులు వచ్చేసి జగ్గి వాసుదేవ్. ఈయన ఒక ఆధ్యాత్మిక గురువు.
జగ్గి వాసు జగ్గు వాసుదేవ్, సద్గురు జగ్గు వాసుదేవ్ అనే వ్యక్తి ఇషాన్ ఇషా ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ద్వారానే సేవ్ సాయిల్ అనే ఒక ఉద్యమం ప్రారంభమైంది దేశవ్యాప్తంగా. ఇతను ఈ ఇషా జగ్గి వాసుదేవ్ గారు చేపట్టిన కార్యక్రమం ఏమిటంటే, మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు తేదీన మొత్తం ఇరవై ఐదు దేశాలు ఇతడు మొత్తము ఇరవై ఐదు దేశాలు పర్యటించడం జరిగింది. బైక్ బైక్ పైన, టూ వీలర్ పైన ఇరవై ఐదు దేశాల్లో పర్యటించాడు అనమాట. ఈ మృత్తికా సంరక్షణ మీద అవగాహన కల్పించడానికి దాదాపుగా ముప్పై వేల కిలోమీటర్లు, ఇరవై ఐదు దేశాలలో ముప్పై ఐదు వేల కిలోమీటర్లు ప్రయాణించి మూడు వందల యాభై కోట్ల మందిని చైతన్యపరచడం జరిగింది ఈ మృత్తికా సంరక్షణ పద్ధతి మీద. ఇది దక్షిణ భారతదేశంలో కావేరీ అనే ప్రాంతంలో ఇతడు తన బైక్ యాత్రను, బైక్ ర్యాలీని ముగించడం జరిగింది. జగ్గు వాసుదేవ్ గారు భారతదేశంలో పర్యటన మొదలుపెట్టి మొత్తం ఇరవై ఐదు ఇరవై ఐదు దేశాలు పర్యటించి ముప్పై వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి చివరిగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కావేరీ అనే ప్రాంతంలో తన వా యాత్రను ముగించడం జరిగింది. ఈ మృత్తికా సంరక్షణపై ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రయాణించడం జరిగింది ఈ జగ్గు వాసుదేవ్ గారు. ఇతడు స్థాపించిన సంస్థ ఇషా ఫౌండేషన్, ఉద్యమం వచ్చేసి సేవ్ సాయిల్. ఇది మృత్తికా సంరక్షణలో భారతదేశం మృత్తిక అనే అంశంలో చివరి అంశం. ఇది కాకుండా ఇంకా ఏమైనా మిగిలి ఉన్నట్లయితే, మీ దగ్గర ఉన్నటువంటి ఆ మెటీరియల్ అందుబాటులో ఉన్నట్లయితే వాటిని కూడా మీరు జోడించుకొని మీ ప్రిపరేషన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాము. ఇందులో మీకు ఏమైనా ఇంకా అనుమానాలు ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో మీరు రైజ్ చేసినట్లయితే వాటికి సాధ్యమైనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నా పరిజ్ఞానం మేరకు మీకు తగిన సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంతటితో మృత్తికలోని అంశం పూర్తయింది. ఇంకా మనకు మిగిలింది శీతోష్ణ స్థితి, ఆ తర్వాత వెజిటేషన్, వనరులు, సహజ వనరులు, సారీ వృక్ష సంపద, సహజ వనరులు కాదు వృక్ష సంపద, ఈ రెండు అంశాలు మిగిలి ఉన్నాయి. ఇకపోతే నదీ వ్యవస్థ, డ్రైనేజీ సిస్టమ్, డ్రైనేజీ సిస్టమ్ అనే దాంట్లో కూడా ఇంకా కొంతవరకు మిగిలి ఉన్నాయి అంశాలు.
వాటిని వీలైతే నేను మళ్ళీ కంటిన్యూ చేయడం జరుగుతుంది, లేదా మీరు మీ దగ్గర ఉన్న ఆ మెటీరియల్ని జోడించుకొని వాటిని కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా మిగి దాంట్లో ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయంటే వీలుని బట్టి సమయాన్ని బట్టి నేను మళ్ళీ మీకు మిగతా క్లాసులు కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇకపోతే జాగ్రఫీలో మనం ఇంకా చెప్పుకోవాల్సిన అంశాలు ఏమున్నాయంటే మొదటి యూనిట్లో భాగంగా న్యాచురల్ హజార్డ్స్ అండ్ డిజాస్టర్స్, సహజ వైపరీత్యాలు మరియు ప్రమాదాలు. ఇవి మనకందరికీ అవగాహన ఉన్న అంశాలే ఇవన్నీ. కాబట్టి వీటి గురించి నేను ప్రత్యేకంగా చెప్పుకోవాలనుకోలేదు. రేపటి నుంచి చరిత్రలో ఉన్నటువంటి అంశాలను నేను స్టార్ట్ చేయడం జరుగుతుంది. వీలైతే మీరు ఫాలో కావచ్చు. ఇప్పటివరకు నేను చెప్పిన అంశాలు ఒక గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వారికి, ఒక సాధారణ అభ్యర్థికి, అంటే యావరేజ్ స్టూడెంట్కు, యావరేజ్ ప్రిపేర్ ఆస్పిరెంట్కు అందుబాటులో లేని సమాచారాన్ని మాత్రమే నేను చెప్పడం జరిగింది. కాబట్టి నేను చెప్పే ప్రతి అంశం మీద అంత డీప్గా వెళ్ళలేదు. మనకు అందుబాటులో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్స్ కానీ, బయట మె ప్రైవేట్ మెటీరియల్స్ కానీ వాటిలలో ఉన్న అంశాలను వదిలేసి అక్కడ అందుబాటులో లేని సమాచారాన్ని మాత్రమే నేను ఇక్కడ క్లాసుల రూపంలో చెప్తున్నాను. కాబట్టి మరలా భావించకండి. ఇవి కాకుండా ఇంకా మీకు ఏమైనా అదనపు సమాచారం అవసరమైన అనిపిస్తే కామెంట్ సెక్షన్లో మీరు రైజ్ చేసినట్లయితే వాటిని నేను పరిశీలి చేసి వీడియో రూపంలో మీకు మళ్ళీ తెలియపరచడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ క్లాస్లో మనం చెప్పుకోబోయే అంశాలు వచ్చేసి ఆల్రెడీ చరిత్రలో బౌద్ధ జైన మతాలు అయిపోయాయి. సింధు నాగరికత గురించి పరిచయం మాత్రమే చేయడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ క్లాస్లో మనం చరిత్రకు సంబంధించిన అంశాలు చర్చించుకోవడం జరుగుతుంది. ఇక మిగిలిన జాగ్రఫీలో ఏవైతే రెండు అంశాలు ఉన్నాయో ఆ రెండు అంశాలు చివరిలో చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా విస్తృతమైన పాఠ్యాంశాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా మేజర్ ల్యాండ్ ఫార్మ్స్, ప్రధాన భూస్వరూపాల అంశం కూడా ఉంది. వీలుని బట్టి అవకాశాన్ని బట్టి అన్నీ చెప్పుకుంటూ వెళ్దాం. అయితే మనకున్నటువంటి సమయంలో ఏవైతే షార్ట్ లెసన్స్ అంటే తక్కువ నిడివితో ఉన్నటువంటి చాప్టర్లు ఏవైతే ఉన్నాయో వాటిని సాధ్యమైనంత వరకు కూలంకుషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి పెద్దగా ఉన్నటువంటి ఎక్కువ విడి నిడి విడి నిడివి ఉన్నటువంటి అంశాలు నేను వదిలేయడం జరిగింది. వాటిని మీరు అవసరం అనుకుంటే ఫాలో కావచ్చు. నా క్లాస్ కోసం అయితే వెయిట్ చేయకండి అని నేను వినయంగా మీకు తెలియజేసుకుంటున్నాను. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.